హాయ్ అండి, నమస్తే అండి. అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. ఈరోజు బోటి కర్రీ చేస్తున్నానండి నేను. బోటి కూర చూడండి, బాగా క్లీన్ చేసేసి ఉప్పు పసుపు వేసి హాట్ వాటర్లో బాగా నీట్గా కడిగేసి పెట్టేసానండి. చూడండి, ఓకే, ఒక కిలో బోటి తీసుకున్నానండి నేను. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేశాను. ఓకే అండి, కేజీ బోటీకి మసాలాలు చూపిస్తానండి నేను. చూడండి, ఒకటిన్నర స్పూన్ వచ్చేసి ధనియాలు, ఒక స్పూన్ వచ్చేసి సాజీరా, ఒక హాఫ్ ఆనియన్స్, ఒక ఇంచు అల్లము, ఒక పది తెల్లగడ్డలు, తర్వాత వచ్చేసి కొంచెం జాపత్రి, ఆ తర్వాత నల్ల ఇలాచి ఒకటి, స్టార్ ఫ్లవర్ వచ్చేసి రెండు, ఒక పది మిరియాలు, ఒక పది వచ్చేసి లవంగాలు, రెండు వచ్చి మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, కొంచెం వచ్చేసి స్టార్ సారీ రాతి పువ్వు, కొంచెం చెక్క. ఓకే అండి, ఇది గరం మసాలా. అంటే మనం మసాలా పొడి ఏం యూజ్ చేయలేదండి, మనం ఇదే చేస్తున్నాం. ఓకే, తర్వాత వచ్చేసి చూడండి, మీడియం సైజు టమాటోస్ వచ్చి రెండు తీసుకున్నాను, అలా కట్ చేశాను. ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి వచ్చేసి ఇట్లా పెద్దగా దబ్బలుగా చీరేసాను. ఆనియన్స్ వచ్చేసి ఒక మూడు మీడియం ఆనియన్స్ తీసుకున్నానండి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. ఓకే, తర్వాత ఇంకేంటంటే కొంచెం కొత్తిమీర తీసుకున్నా, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా. ఓకే, ఇంకా చేసే ప్రాసెస్ చూస్తామండి. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది, ఆనియన్స్ వేస్తాము. మనకి ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం మనము సాల్ట్ వేస్తున్నాం. కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఒక స్పూన్ వేసేస్తున్నానండి. ఓకే అండి, చూడండి లైట్గా ఫ్రై చేశానండి గరం మసాలా అంతా. ఓకే, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేస్తామండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయితే ఇప్పుడు మనం కొంచెం పసుపు కూడా వేసేద్దామండి. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ అండి, ఇవన్నీ మనం మిక్స్ చేసుకొని అలాగేనండి కొంచెం పుదీనా ఇప్పుడు మనం తిరగవాతలోనే వేసినామంటే బాగుంటుందండి, అందుకని ఇలాగా వేసేస్తాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాము. మనకు ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేసామంటేనండి టేస్ట్ వేరేలా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఇలాగా ఒక్క నిమిషం ఫ్రై అయితే మనం బోటి వేసేస్తామండి. ఇప్పుడు మనం బోటి వేస్తామండి. చూడండి మనము పుదీనా కొత్తిమీర వేసాం కదండి తిరువాతలో, స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుందండి. మనం ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఒక పది పదహైదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేస్తామండి. ఎందుకంటే నాన్ వెజ్ దేంట్లో అయినా కూడా మనం కొంచెం కరివేపాకు వేసామంటే స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగా నేను కట్ చేసి వేస్తున్నాను. మనం తీసి పక్కన వేయకుండా ఇలాగా తుంచి వేసేసామంటే తినేస్తారు, కనిపించదు కదండి. నేను ఎప్పుడు ఇలాగే వేస్తానండి, ఎందుకంటే తీసి పక్కన పెడతారు కదా ఆకులు ఆకులు ఉంటే, అలా కనిపించకుండా ఉండిందంటే తినేస్తారు అని. ఓకే అండి, ఇప్పుడు మనం కాసేపు క్యాప్ పెట్టేద్దామండి. ఓకే అండి, చూస్తాము. ఈ చిల్లీ పౌడర్ అనేది చాలా కారం ఉందండి, అందుకనే నేను ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూను కొంచెం అనమాట, ఇదే ఎక్కువ అనుకుంటున్నా, ఎందుకంటే చాలా కారం ఉండాలండి. ఓ పక్క ఎండలు ఓ అని ఉన్నాయి, ఎక్కువ కారం తిన్నామనుకో చాలా ప్రాబ్లం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, కాబట్టి మనకు కారం అనేది తగ్గించుకోవాలి. ఇప్పుడు మనం టమాటా వేస్తాం. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేస్తున్నాం ఒక ఐదు నిమిషాలు, టమాటా మగ్గిపోయింది బాగా. ఓకే అండి, చూస్తాము.
టమాటో మ్యాష్ అయిపోయిందండి నీట్గా. ఇప్పుడు మనం మసాలా కొట్టి పెట్టాం కదండి, అది వేద్దాము. ఇదంతా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఉన్నిచ్చి అట్లే ఫ్రై అయ్యే వరకు, తర్వాత మనం ఒక ఐదు సిటీలు పెడితే సరిపోద్దండి, ఎక్కువ ఏం అవసరం లేదు. మంచిగా కుక్ అవుతుందండి. చూడండి, ఇంకా ఒక పది పదహైదు నిమిషాలు ఇలాగే కుక్ చేసుకుని లాస్ట్లో ఒక ఐదు సిటీలు పెడితే సరిపోద్దండి. ఓకే ఓకే అండి, చూద్దాము. అయిపోయిందండి. చూడండి, అయిపోయింది, బాగా ఉడికిపోయిందండి. ఓకే అండి, చూడండి చాలా బాగా వచ్చిందండి, మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.